ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే మధ్య ద్వారాలు ఎలా ఉండాలి, సో ఒకవేళ మీ మధ్య ద్వారాలు ఇలా ఉన్నాయా లేవా అన్నది ఒకసారి మీరు సరిచూసుకోవాలి. సో దానికోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్తే, సో అసలు మధ్య ద్వారాలు ఎట్లా ఉండాలి అన్నది ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ అసలు మధ్య ద్వారాలు ఎక్కడ ఉన్నాయి? ఉదాహరణకి మనకు రెండు ఉన్నాయి. సో ప్రాచీన వాస్తు, ఆధునిక వాస్తు, ఈ రెండు కూడా తెలుసుకోవాలి. చాలామందికి ఏంటంటే ప్రాచీన వాస్తు అని చెప్పేసి ఆధునిక వాస్తులో ఉన్నాయో పాటిస్తూ ఉన్నారు, మళ్ళీ ఆధునిక వాస్తునే విమర్శిస్తూ ఉన్నారు. చాలామంది అదే చేస్తున్నారు. సో కాబట్టి అసలు ఆధునిక వాస్తులే ఉంది, ప్రాచీన వాస్తులే ఉంది తెలుసుకోవాలి ముందు. సో ప్రాచీన వాస్తు ప్రకారం అసలు ద్వారాలు ఎలా పెట్టాలి అంటే దేవతా స్థానాలు ప్రకారం పెట్టుకోవాలి. ఆధునిక వాస్తుశాస్త్రంలో ఎలా పెట్టుకోవాలి? ఉచ్చ భాగంలో. సో దేవతా స్థానాలు అంటే సో మీ స్థలాన్ని కానీ ఇంటిని కానీ పొడవుని వెడల్పుని 9 9 భాగాలు చేయాలి. సో నాలుగు దిక్కుల్ని కూడా 4 9 భాగాలు చేయాల్సి ఉంటుంది. ఆ 9 భాగాల్లో సో మొత్తం 32 దేవతా స్థానాలు ఉంటాయి. సో కార్నర్లో ఉన్నది కామన్ కాబట్టి రెండు దిక్కులకి 32 దేవతా స్థానాలు ఉంటాయి. సో ఆ దేవతా స్థానాల్లో ఉదాహరణకి తూర్పులో కొన్ని, ఉత్తరంలో కొన్ని, దక్షిణంలో కొన్ని, పడమరలో కొన్ని. సో కొన్ని దేవతా స్థానాల్లో మాత్రం మీరు ద్వారం ఏర్పాటు చేసుకోవాలి. అది ప్రాచీన వాస్తులో చెప్పింది. సో ఎక్కడ కూడా మధ్య ద్వారం పెట్టుకోమని చెప్పలేదు. సో ప్రాచీన వాస్తులో ఏం చెప్పారంటే సో ఉత్తరంలో మాత్రమే మధ్య ద్వారం, అంటే N5లో ద్వారం పెట్టవచ్చు. ఎన్ అంటే నార్త్. సో నార్త్లో 5 ఫిఫ్త్ ప్లేస్ అంటే మధ్య స్థానంలో ద్వారం పెట్టవచ్చు. బట్ ఈశాన్యంలో తూర్పులో 3, 4లో మాత్రం ద్వారం పెట్టుకోవాలి. E3, E4 అంటే ఈశాన్యం నుంచి 3, 4. సౌత్లో 4, 6లో పెట్టుకోవాలి. అంటే 4, 6 అంటే ఆగ్నేయ మూల నుంచి నాలుగోది ఆరోది, బట్ ఐదోది పెట్టొద్దు, అంటే మధ్య స్థానంలో ద్వారం పెట్టకూడదని చెప్పారు. అలాగే పశ్చిమంలో సో 3, 4 ఎక్కడి నుంచి నైరుతి నుంచి 3, 4లో ద్వారాలు పెట్టుకోవచ్చు.
సో అది ప్రాచీన వాస్తులో చెప్పింది. ఎక్కడ కూడా మధ్యలో ద్వారం పెట్టుకోమని ఎక్కడా చెప్పలేదు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టుకోమని చెప్పి చెప్తాం. అక్కడ అట్లా అసలు ఎట్లా లేదు. ప్రాచీన వాస్తు ప్రకారం ఏంటంటే మీ స్థలం ఖచ్చితంగా దిక్కుకు అనుగుణంగా మాత్రమే మీ ఇల్లు ఉండాలన్నది ప్రాచీన వాస్తులో చెప్పారు. అంతేగాని మీ ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్య ద్వారం పెట్టుకోమని ఎక్కడా చెప్పలేదు. ఎవరైతే గ్రంథాల గురించి మాట్లాడుతున్నారో, గ్రంథాల గురించి ప్రశ్నిస్తున్నారో, ఇన్ని డజన్ల కొద్ది గ్రంథాలు చూపిస్తున్నారో వాళ్ళే గ్రంథాలు ఫాలో కారు. ఆధునిక వాస్తులు ఏం చెప్పారు? ఉచ్చ భాగం అన్నారు. అంటే ఏంటి? సో దేవతా స్థానాలు అంటే ఇలా ఉంటుంది. సో ప్రతి దిశను కూడా 9 భాగాలు చేయాలి. 2, 3, 4, 5, 6 ఇట్లా 9 భాగాలు చేయాలి. సో ఇక్కడ 3 4లో పెట్టుకోవాలి. ఇక్కడ 3 4 5, ఇక్కడ 3 4, ఇక్కడ 4 6, ఇక్కడ 3 4లో పెట్టుకోమని చెప్పారు దేవతా స్థానాలు. సో ఇది ప్రాచీన వాస్తులో చెప్పింది. చాలామంది మోసం చేస్తున్నారు, మధ్య ద్వారాలు చెప్పారు ప్రాచీన వాస్తులో అని చెప్పి, తర్వాత మధ్య ద్వారాలు పెట్టుకున్నప్పుడు మహాద్భుతంగా వెలిగిపోయారని చెప్పేసి. సో అది అరచేతిలో వైకుంఠం చూపిస్తూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు. తర్వాత ఆధునిక వాస్తులు ఏం చెప్పారు? ఏ దిక్కునైనా 2 భాగాలు చేయమన్నారు. సో ఇది ఉచ్చ భాగం, ఇక్కడ ఇది ఉచ్చ భాగం, ఇక్కడ ఇది ఉచ్చ భాగం, ఇక్కడ ఇది ఉచ్చ భాగం. అంటే ఇది తూర్పు అనుకోండి, ఇక్కడ కూడా ఇది తూర్పు అయితే ఇది ఉత్తరం. సో ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో దక్షిణం మధ్య నుంచి ఆగ్నేయం వరకు, తూర్పు మధ్య నుంచి ఈశాన్యం వరకు, ఉత్తరం మధ్య నుంచి ఈశాన్యం వరకు, పడమర మధ్య నుంచి వాయువ్యం వరకు, ఇవి ఉచ్చ భాగాలు. అంటే ఆ ఉచ్చ భాగం అన్న చోట మీరు ద్వారం పెట్టవచ్చు, నీచ భాగం అన్న చోట ద్వారం పెట్టకూడదు. ఇప్పుడు చూడండి, మధ్య ద్వారాలు ఎక్కడ పెట్టమని చెప్పారు? ఇక్కడ ప్రాచీన వాస్తులో మధ్య ద్వారం కేవలం ఉత్తరంలో మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ కూడా పెట్టొద్దని చెప్పారు. ఓకే, అయితే మధ్య ఆధునిక వాస్తుశాస్త్రము సపోర్ట్ చేస్తుంది మధ్య ద్వారాన్ని, అది తెలుసుకోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఆధునిక వాస్తులో ఉన్నాయే ఫాలో అవుతున్నారు, దాన్నే విమర్శిస్తున్నారు. మధ్య ద్వారం మళ్ళీ ప్రాచీన వాస్తులోకి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ కొంతమంది ఏం చెప్తున్నారంటే, కొంతమంది ఎందుకు ఇంకా ఒక పెద్ద పండితులు వారు ఉన్నారు, ఈరోజు చెప్పింది రేపు చెప్పట్లేదు. సో ద్వారాల విషయానికి వస్తే ఫస్ట్ ఉచ్చ నీచాలు చెప్పారు అందరు చెప్పినట్టు ఆధునిక వాస్తులో. తర్వాత డిగ్రీల వాస్తు అని చెప్పేసి మధ్యలో దిక్సూచి పెట్టి ఎక్కడ తూర్పు చూపిస్తే అక్కడ ఒక ద్వారం, ఎక్కడ ఒక ఉత్తరం చూపిస్తే అక్కడ ఒక ద్వారం, అట్లా అది డిగ్రీల వాస్తు ఫస్ట్ నేనే కనుక్కున్నానే భూమి మీద అని చెప్పేసి రాసి పెట్టుకోమని చెప్తున్నారు. మళ్ళీ ఈరోజు ఒకటి చెప్తారు, రాసి పెట్టుకోమంటారు, మళ్ళీ రేపు ఇంకోటి చెప్పి మళ్ళీ రాసి పెట్టుకోమని చెప్తున్నారు. రాసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆ వీడియోలే ఉన్నాయి సాక్ష్యాలు.
మళ్ళీ తర్వాత ఏం చేశారు, అవి కూడా కాదు దేవతా స్థానాలు అని చెప్పేసి మళ్ళీ చెప్పారు. దేవతా స్థానాల గురించి ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు చేశారు. తర్వాత ఇప్పుడు మధ్య ద్వారాలని చెప్తున్నారు. ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలోనే ద్వారం పెట్టమని చెప్తా ఉన్నారు. అక్కడ అసలు అట్లా అని ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టుకోమని ఏ గ్రంథంలో ఉంది? ఫస్ట్ ప్రాచీన వాస్తు ప్రకారం మధ్య ద్వారాలు ఒప్పుకోదు. రెండు, స్థలం దిక్కుకు ఉండే విధంగా మాత్రమే ఇల్లు కట్టుకోమని చెప్పారు. సో అది కూడా తెలుసుకోండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, సో స్థలం దిక్కుకు లేకుండా ఇల్లు కట్టుకోమని ప్రాచీన గ్రాసులో చెప్పుంది, అది సాధ్యం కాదు, ఇప్పుడు మా బిజినెస్ పోద్ది కాబట్టి పర్వాలేదు కట్టుకోండి అంటే మాకు అనుకూలమైతే ఏ నియమాన్నైనా ఉల్లంఘిస్తాం, బట్ పక్కన వాళ్ళని మాత్రం ప్రశ్నిస్తాం అన్నమాట. అది మన పెద్ద పండితుల వారి రహస్యం. తర్వాత ఇది ఉచ్చభాగం, ఈ రెండు తేడా ఉన్నాయి. సరే, ఇక్కడ మధ్యలో పెట్టుకోవచ్చు, నీచ భాగం ఉచ్చ భాగంలో ఎక్కడైనా, అంటే ఉత్తరం తీసుకుంటే ఉత్తరం మధ్య నుంచి ఈశాన్యం వరకు ఎక్కడైనా ద్వారం పెట్టుకోవచ్చు. బట్ అదొక్కటే కాదు, ఇంకా చూడాలి. అది ఏంటి అంటే మధ్య భాగం అంటే కేవలం మధ్యలో పెట్టుకోవడం కాదు. ఇప్పుడు చూద్దాం మనం. సో ఇట్లా మీ ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయో చూసుకోవాలి ఫస్ట్. ఏ వైపు బాహ్య ద్వారం పెడుతున్నారో అక్కడ ఎన్ని గదులు ఉన్నాయి. సో సపోజ్ మీ ఇంటికి 3 ద్వారాలు, 3 గదులు ఉన్నాయి. ఇప్పుడు మధ్య ద్వారం పెట్టాలంటే సపోజ్ ఇది తూర్పు అనుకోండి, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో పడమరలో మీకు రోడ్డు ఉందనుకోండి, సో పడమరలో ద్వారం పెట్టుకోవాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ గదికి మధ్య భాగం పెట్టవచ్చు, లేదా ఈ గదికి ఉచ్చ భాగంలో ఇక్కడ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఓకే, లేదా ఇక్కడ కూడా ద్వారం పెట్టుకోవచ్చు. సో అది వేరే విషయం. ఇది పశ్చిమ వాయువ్యం స్థలం. ఇంకోటి ఏంటంటే స్థలం దిక్కుకున్నప్పుడు మాత్రమే నేను చెప్పింది వర్తిస్తాయి, దిక్కుకు లేనప్పుడు దాని నియమాలు వేరే ఉంటాయి, అది తెలుసుకోండి. అంటే ఏంటి, మీకు 3 రూములు ఉన్నప్పుడు మాత్రమే మధ్య ద్వారం పెట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే, ఇక్కడ కూడా, ఇక్కడ కూడా, ఇక్కడ కూడా. సో గీత ఉన్న చోట ఎక్కడైనా ద్వారం పెట్టుకోవచ్చు. గదికి మధ్య భాగం లేదా ఇంటి మొత్తాన్ని మధ్య భాగంలో కూడా పెట్టుకోవాలి. అయితే సో 3 గదులు ఉండి తీరాలి. రెండే గదులు ఉన్నాయనుకోండి, ఇలా ఉందనుకోండి నా ఇల్లు, అంటే ఏంటి, ఉత్తరంలో రెండే గదులు ఉన్నాయి ఉత్తర దక్షిణంలో, అప్పుడు ఇక్కడ ద్వారం పెట్టకూడదు.
ఎందుకు పెట్టకూడదు అంటే ఇది ఉత్తర ద్వారమే అవుతుంది ఇంటి మొత్తానికి చూసినప్పుడు, బట్ ఈ గదికి వాయవ్య ద్వారం అవుతుంది. సో అప్పుడు దీనికి ఎదురుగా ఇట్లా ఉత్తర వరుస ద్వారాలు పెట్టారనుకోండి, ఇవన్నీ కూడా వాయవ్య ద్వారం ఇచ్చే ఫలితాలే ఇస్తాయి. అది ఎలా నమ్మాలి? గ్రంథాలు కాదు మీరు చూడాల్సింది, అలా ఉన్న ఇల్లులు గమనించాలి, పరిశీలించాలి. అలాగే ఇటు కూడా అంతే, ఇటు కూడా రెండే ఉన్నాయనుకోండి, అప్పుడు ఇక్కడ ద్వారం పెట్టారనుకోండి, ఇది తూర్పు, సారీ ఇక్కడ ద్వారం పెట్టారనుకోండి, సో ఇది ఇంటి మొత్తానికి తూర్పులో ఉంది, మధ్య భాగంలో ఉంది, బట్ ఆ గదికి ఆగ్నేయంలో పడింది. సో అది ఆగ్నేయ ద్వారం ఇచ్చే ఫలితమే ఇస్తుంది. ఈ ద్వారం చూడండి ఇది, సో ఇది ఇంటి మొత్తానికి మధ్యలో పడమరలో ఉంది, బట్ ఈ గదికి నైరుతిలో ఉంది. సో అది నైరుతి గది ఇచ్చే ఫలితం, నైరుతి ద్వారం ఇచ్చే ఫలితమే ఇస్తుంది. సో ఇంకా గదికి వచ్చే భాగం ఉందని ఇలా పెట్టారనుకోండి, ఇలా కూడా పెట్టారు కొంతమంది ప్రబుద్ధులు. సో ఈ గది పెద్దగా చేసేసి సపోజ్ నేను ఈ గది పెద్దగా చేస్తాను, ఇప్పుడు కూడా ఇది తూర్పు ద్వారమే అవుతుంది. ఇది తూర్పు అనుకోండి, ఈ వైపు ఇంటి మొత్తాన్ని చూస్తే మధ్య భాగంలో తూర్పులో ఉంది, బట్ ఈ గదికి కూడా ఉచ్చ భాగంలో ఉంది, బట్ ఇది కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఇది కూడా ఆగ్నేయ ద్వారం ఇచ్చే ఫలితం ఇస్తుంది. ఎందుకు? ఇది ఆగ్నేయ గదిలోకి ఎంటర్ అయింది కాబట్టి. చాలామంది అమాయకంగా పుస్తకాలు చూసి ఏం చేస్తున్నారంటే అది 3లో పడిందా 4లో పడిందా అని అడుగుతున్నారు. అది ఏ గదిలో పడింది అనేది కూడా చూడాలి. అలాగే ఇక్కడ కూడా ఈ గదిని పెద్దగా చేశారనుకోండి, ఈ గదిని పెద్దగా చేసి ఇక్కడ ద్వారం పెట్టారు ఇది, సో అది ఉత్తర ద్వారమే అవుతుంది. ఈ గదికి కూడా ఉచ్చ భాగం అవుతుంది, బట్ అదేమవుతుంది, మొత్తం వాయువ్యం గదికి ఉంది కాబట్టి అది వాయువ్య ద్వారం ఇచ్చే ఫలితం ఇస్తుంది. ఎలా తెలుసుకోవాలి? అలాంటి ద్వారాలు ఉన్న ఇల్లును మీ చుట్టుపక్కల పరిశీలించండి. అది ఖచ్చితంగా వాయువ్య ద్వారం ఎలాంటిది. సో అంటే మానసిక ప్రశాంతత లేకపోవడం, సైకియాట్రిస్టుల చుట్టూ తిరగడం, కోర్టు కేసులు, తగాదాలు, కుటుంబ కలహాలు, వాయువ్య దోషాలు ఎట్లాంటి సమస్యలు ఉన్నాయో అలాంటి సమస్యలే దాని నుంచి తలెత్తుతాయి. ఇక్కడ కూడా అంతే, ఇది కూడా తూర్పు ఆగ్నేయం, ఇది ఇక్కడ ద్వారం పెడితే యాక్సిడెంట్లు అవ్వడం, సో అనారోగ్యం, దీర్ఘకాలిక అనారోగ్యం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో మీరు చాలామంది కిచెన్కి ఇట్లాంటి ద్వారాలు పెడతారు. మెయిన్ డోర్ కాకపోయినా కిచెన్లో నుంచి బయటికి పోవడానికి, పని మనిషి రావడానికి పోవడానికి అని చెప్పి సపరేట్గా తూర్పు ఆగ్నేయంలో గదికి ఈశాన్యంలో, ఆగ్నేయం గదికి ఈశాన్యంలో ద్వారం పెడతారు. బట్ అలా ఆగ్నేయం గదికి అలా బయటికి ద్వారం పెట్టకూడదు. సో మధ్య ద్వారం అంటే ఏంటి? మధ్య గదికి పెడితేనే మధ్య ద్వారం అవుతుంది, తెలుసుకోండి. సో మీకు రెండే గదులు ఉన్నప్పుడు ఏం చేయాలి? మీరు ఖచ్చితంగా ఇక్కడ ఈ గదిని ఉచ్చ భాగంలో చేసుకోవాలి, లేదా ఈ గదికి ఉచ్చ భాగంలో, లేదా ఈ గదికి ఉచ్చ భాగంలో, లేదా ఈ గదికి ఉచ్చ భాగంలో పెట్టుకోవాలి. ఇదంతా కూడా స్థలం దిక్కుకున్నప్పుడే, దిక్కుకు లేకుండా తిరిగి ఉన్నప్పుడు దాని నియమాలు వేరే ఉంటాయి. ఇట్లాంటి ఇంకా ప్రబుద్ధుడు అసలు నైరుతి గదికి కూడా ద్వారం పెట్టాడు బయటికి. ఇంకా ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తుతుంటే ఏం చేస్తున్నారంటే వీడియోలు చూపించడం మానేశారు ఇప్పుడు. సో దొరికిపోతారు కదా, మానేసి ఏం చేస్తున్నారంటే షార్ట్స్ పెడతా ఉన్నారు. సో అది కూడా గమనించాలి మీరు. ఒకవేళ ఇలాంటి ద్వారాలు, మధ్య ద్వారాలు రెండు గదులే ఉన్నప్పుడు మధ్య ద్వారం ఇచ్చారనుకోండి, అలా ఉన్న ఇల్లు వాళ్ళని చూడమనండి. ఇప్పుడు ఈ పండితుల వారు 4-5 ఏళ్ళు అయింది కదా వచ్చి మార్కెట్లోకి, ఫస్ట్ పెట్టే ఉంటారు ఇట్లాంటి ద్వారాలు. ఈ మధ్య పెట్టి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఈ మధ్య చూపించట్లేదు ఇల్లులు. వాళ్ళు ఇంకేంటంటే పెద్ద పండితుల వాళ్ళు చెప్పేది చేయరు, చేసేది చెప్పరు. వాళ్ళు ఏమేం చేస్తారో ప్రాచీన వాస్తు అంటారు, అందులో ఉన్న ఏది ఫాలో అవ్వరు. పోనీ ఆధునిక వాస్తునన్నా ఫాలో అవుతారంటే అది కూడా ఫాలో అవ్వరు. ఆయన వాస్తే వాస్తు. ఈరోజు ఇది చెప్తే వాస్తు, మళ్ళీ ఒక నెల తర్వాత ఇంకోటి చెప్తారు, అదే వాస్తు, ఆయన చెప్పిందే శాస్త్రం. మళ్ళీ అందరినీ విమర్శిస్తూ ఉంటాడు. ఈశాన్య ద్వారాలు తెచ్చిన వాడెవడు, వాడెవడు, వీడెవడు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. సో కాబట్టి తెలుసుకోండి. సో మధ్య ద్వారాలు మంచివే. మధ్య ద్వారాలు ఆధునిక వాస్తుశాస్త్రం మాత్రమే ఆమోదిస్తుంది, ప్రాచీన వాస్తు ఆమోదించదు వాటిని. వాటిని పెట్టే విధానం కూడా 3 గదులు ఉన్నప్పుడే మధ్య ద్వారం పెట్టుకోవాలి. ముఖ భాగంలో ఏ వైపు అయినా మధ్య ద్వారం పెట్టాలంటే ఆ వైపు 3 ద్వారాలు ఉండాలి. సో అవన్నీ కూడా ఈ బుక్లో కూడా వివరించడం జరిగింది. సో దాంతోపాటు డిగ్రీల వాస్తు. సో 10 డిగ్రీలు తిరిగినప్పుడు, 15, 20 డిగ్రీలు, 45 డిగ్రీల వరకు తిరిగినప్పుడు కూడా ద్వారాలు ఎలా పెట్టాలనేది ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. తర్వాత దేవత పాత ప్రాచీన వాస్తును ఆధునిక వాస్తు కంపారిజన్ కూడా ఉంటుంది ఇందులో. కాబట్టి తెలుసుకోండి, ప్రాచీన వాస్తు పేరుతో మోసపోమాకండి. ఆధునిక వాస్తుని ఫాలో అవ్వక తప్పదు ఎవరికైనా. ఎవరైనా విమర్శిస్తే ఆధునిక వాస్తుని దాన్ని ఫాలో కావద్దు. ఉదాహరణకి అసలు ఆధునిక వాస్తుని ఎందుకు ఫాలో అవ్వాలన్నది కూడా మీకు ఒక కారణం చెప్తాను. ఉదాహరణకి ఆగ్నేయంలో గొయ్యి ఉంటే ఏమైందని ఏ వాస్తు పండితున్నైనా అడగండి, ఏం చెప్తారు? సో అది ఆగ్నేయ దోషంగా భావించి అక్కడ అనారోగ్యం, తీవ్రమైన క్యాన్సర్ లాంటి అనారోగ్యం కలుగుద్దని ఎవరైనా చెప్తా ఉన్నారు. అలాగే వాయువ్యం గొయ్యి ఉంటే ఏమవుద్ది? సో తీవ్రమైన మానసిక రుగ్మతలు ఇట్లాంటివి తలెత్తుతూ ఉంటాయి, కోర్టు కేసులు, గొడవలు, కుటుంబ కలహాలు ఇట్లాంటివి వస్తాయి.
అవన్నీ ఎవరు చెప్పారు? అవన్నీ ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు చెప్పారు. ప్రాచీన వాస్తులో ఉన్నాయి వేరు, ఆధునిక వీధి చూపుల గురించి కూడా చెప్పారు. సో ఇవన్నీ కరెక్ట్ అయినప్పుడు అవి మరి మిగతా ఎందుకు కరెక్ట్ కాకూడదు? ఒకసారి ఆలోచించండి. తర్వాత ఆయం అని చెప్పేసి ఆధునిక వాస్తు ఆయాన్ని పూర్తిగా కొట్టేస్తుంది. నన్ను కూడా అడుగుతూ ఉంటారు, ఆయం మీరు ఆయం ఇస్తారా నాకు, నా పేరు ఇది, మా భార్య పేరు ఇది, ఇట్లా చెప్తూ ఉంటారు. నేను నిర్విఘ్నంగా చెప్తూ ఉంటాను, ఆయం నేను పాటించను, నేను సజెస్ట్ చేయను, మీరు నిజమైన వాస్తు నియమాల మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్తాను. సో మాకు తెలిసిన పండితులు కొంతమంది చెప్తూ ఉంటారు, వాళ్ళు ఆయం అడిగినప్పుడు ఏదో ఒక ఆయం ఇవ్వండి, మీ సొమ్మేం పోయిందని కూడా అంటారు. కానీ దాని ఆయం పేరుతో మీరు డైవర్ట్ అవ్వద్దు. మీ కాన్సన్ట్రేషన్ ఎప్పుడు నిజమైన వాస్తు నియమాల మీద ఉండాలనేది నా కోరిక. సో మీరు ఆయం గురించి ఆలోచిస్తూ నిజమైన వాస్తు నియమాలను పాటించకపోతే చాలా నష్టం జరుగుతుంది. దాంతోపాటు ఆయం పాటించే క్రమంలో ఖాళీ ప్రదేశాలకు సంబంధించిన దోషాలు తలెత్తవచ్చు. పండితులు కూడా ఆయాల పేరుతోటి పనికిరాని లెక్కలని చేస్తూ ఉన్నారు. సో ఆయం అన్నది ఏ ఆయం కావాలన్నా దాంట్లో ఎచ్చవేతలు, కూడికలు ఇవే ఉంటాయి. ఎచ్చవేతలు భాగాహారాలు తప్ప ఏం లేవు దాంట్లో. వాటిని మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ షీట్లో 2 నిమిషాలు చేయొచ్చు, మీకు ఏ ఆయం కావాలన్నా, ఎలాంటి ఆయం లెక్కలు కావాలన్నా. బట్ అదేదో పెద్ద గణిత శాస్త్రం, రాకెట్ సైన్స్ లాగా మేమే చేస్తాం, పెద్ద గణిత మేధావుల్లాగా దాన్ని చెప్పి టైంపాస్ చేస్తున్నారు. సో అసలైన వాస్తుని వదిలేస్తున్నారు. సో కాబట్టి తెలుసుకోండి, ఆధునిక వాస్తుని ఫాలో కండి. ప్రాచీన వాస్తులో కూడా ఋషులు కూడా చెప్పారు కొన్ని విషయాలు. ఉదాహరణకి నైరుతి 90 డిగ్రీస్ ఉండాలన్నారు. అంటే ఏంటి? అది గణిత శాస్త్ర పరంగా ఉంటుంది వాస్తు నియమం అనేది. అదే చెప్పారు ఋషులు. ఈశాన్యం ఎలా పెంచాలో చెప్పారు ఋషులు. అది కూడా గణిత శాస్త్రపరంగా ఉంటుంది. ఆయం అంటే ఏంటి? కాకి లెక్కలు. అందులో ఇంటి పేరుకు దానికి ఏం సంబంధం ఉంటే చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఆగ్నేయంలో గొయ్యి ఎవరికైనా క్యాన్సర్ తెప్పిస్తుంది, వాయువ్యంలో గొయ్యి ఎవరికైనా కోర్టు కేసులు తెప్పిస్తుంది. అలాగే ఏ వాస్తు నియమమైనా అందరి మీద ఒకే రకమైన ప్రభావం ఉంటుంది. అంతేగాని సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయమని, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటి పేరుని బట్టి, మనిషిని పేరుని బట్టి వాస్తు అని చెప్పేసి, నక్షత్రాలను బట్టి వాస్తు అనేది ఉండదు. అవి ఎవరో మధ్యయుగంలో కల్పించారు, ఋషులు చెప్పినవి కావు అని గమనించండి అవన్నీ. నమస్కారం.